ఒక కథలో అనగనగా కడప అంట, కడప కాడ చెన్నూరు అంటే చెన్నూరు పక్కన ఒకటి కాజీపేట అంట. ఆ కాజీపేటలో 97, 96, 96, 97 బ్యాచ్ ఒకటి ఉండేదంట. ఆ బ్యాచ్లో కొందరు మ్యాథ్స్కు భయపడేళ్ళు, కొందరు సైన్స్కు భయపడేళ్ళు, కొందరు తెలుగుకు కూడా భయపడేళ్ళు పారిపోయే వాళ్ళు ఉన్నారన్నమాట అప్పట్లో. అది గుర్తొచ్చింది ఈరోజు యూట్యూబ్ ద్వారా పంచుకుందామని చెప్పి. చాలా మిస్ అయినాం కదా, చాలా సంవత్సరాలు అయింది, చాలా మిస్ అయినాం అనమాట అందరినీ. అందుకేలే అందుకే గుర్తొచ్చింది. ఏందబ్బా గుర్తు రాలేదే అనుకున్నా, అదేలే తట్టలో వేసుకొని బువ్వా హాస్టల్లో తినేవాళ్ళం. జెడ్పీ స్కూల్లే అప్పుడు. ఆ బ్యాచ్లో నాకు తెలిసిన కాడికి వి రాజశేఖర్ యాదవ్ అని ఒక పిల్లోడు ఉన్నాడు. అవును, మళ్ళీ చెప్తాలే అవన్నీ పేర్లు. పొద్దున పోతే సాయంత్రం 4:30కు బడి అయిపోద్ది. ఆ హాస్టల్లో తప్పేరాలు తీసుకొని అట్ట కొట్టుకొని ఇట్ట కొట్టుకొని బోకుల మీద గలపడి ఆ బోకు ఈ బోకు ఇటు పక్కన పెట్టుకొని మళ్ళీ బడికి పోతాను మధ్యాహ్నంగా తిని, మళ్ళీ సాయంత్రం 4:30 బడి అయిపోయినప్పుడు నీ బాసుకోలా అందరం వద్దామనుకుంటే ఇది ఒకటి మాకు ట్యూషన్ ఒకటి పెట్టిండ్రు ఒకప్పుడు. ట్యూషన్ అని అది ఒకటి పెట్టిన ట్యూషన్. అదే బా పిల్లలు మళ్ళా రెండోసారి పోయి చదువుకునే దానికి సాయంత్రంగా దాన్ని పెట్టిండ్లే. ఆ ట్యూషన్ పోయేవాళ్ళం. ట్యూషన్ అయిపోతానే మళ్ళీ యాడికి సిద్ధాంతపురము, బుడాయపల్లి, ఇంజనీర్ కొట్టాల, భూమాయపల్లి ఇవన్నీ తిరిగేవాళ్ళం. అల్లరిగా తిరగాలి కదా, ఆడ ఈడ అల్లరిగా తిరగకుంటే ఎట్టా, అట్లా తిరుగుతాను అనమాట. ఈ లొకేషన్ అంతా ఎడారిలో నడుచుకుంటూ పోతానులే, అందువల్ల మీకు లొకేషన్ నడుచుకుంటూ పోతాను, నడుచుకుంటూ కనపడుతుంది. ఇదంతా నడుచుకుంటూ పోతాను ఎడారిలో, చాలా దూరం పోవాలే. ఇంకా చెప్పేసి ఒక బ్యాచ్ ఉన్నది. ఆ బ్యాచ్ పేరు వచ్చేసి వి రాజశేఖర్ యాదవ్ బ్యాచ్ అనమాట. అది వాడిది ఇంజనీర్ కొట్టాల. ఏడా మైదుకూరు కాజీపేట నుంచి మైదుకూరు రోడ్డు పోయేటప్పుడు సిద్ధాంతిపురము, government hospital Siddhantipuram, Siddhantipuram తర్వాత బుడాయపల్లి, బుడాయపల్లి తర్వాత ఇంజనీర్ కొట్టాల అనేది. ఆ బుడాయపల్లి అంటే గుర్తొచ్చింది. వీడు జక్కల రామయ్య అని ఒకడు ఉన్నాడు, శాంతి స్వరూపు, శాంతి ప్రభాకర్, శాంతి స్వరూపు కాదు శాంతి ప్రభాకర్. పెద్ద ఓబులేసు చిన్న ఓబులేసు అన్నదమ్ములు ఇద్దరు. ఇంక ఇంజనీర్ కొట్టాల కాడికి పోతే వాడు వి రాజశేఖర్ యాదవ్ చాలా బెస్ట్ ఫ్రెండ్లే. వానికి తోడు మళ్ళీ అంటే అనుకోకండి, తప్పుగా అనుకోండి, మా స్నేహితులే అందుకని వాడంట. ఇంకొకడు తిరుపతి, తిరుపతి అయ్యా, తిరుపతి కాదు తిరుపతి. వీళ్ళందరూ చాలా గుర్తుకొచ్చారు అబ్బా. ఇంకా ట్యూషన్లే కంటవా, ట్యూషన్లు అంటే ఆడపిల్లలు ఉండరు, వాళ్ళ పేర్లు చెప్పచ్చు చెప్పకూడదు, చెప్తే తప్పే ఉంది, గుర్తు చేసుకుంటే తప్పే ఉంది. ఎంగళరెడ్డి సారు, ఎంగళరెడ్డి సార్ కూతురు లీలావతి గారు, భార్గవి మేడ, భార్గవి గారు అని చెప్తే గారు ఎందుకంటారంటే పెద్దోళ్ళు అంటారు కదా, వాళ్ళని కూడా ఏకవచనంతో పిలుచకూడదు కదా.
మహాలక్ష్మి గారు, మా ఇంకో ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, ఎవరంటే ప్రతాప్, ఏషోబు, వీళ్ళంతా ఏషోబు, ప్రతాప్, మిడుతూరు, ఏటూరు, మిడుతూరు ఇట్టపోయేవాళ్ళు అనమాట. వీళ్ళంతా ఉండేది అనమాట. ఇదంతా ఒక బ్యాచ్ అనమాట, చుట్టుకు బుట్టుకు బ్యాచ్. అర్థమైందా? ఈ బ్యాచ్ అంతా చుట్టుకు బుట్టుకు బ్యాచ్ అనమాట. వీళ్ళంతా స్నేహం అనమాట. శాంతి ప్రభాకరు వీళ్ళంతా మేము స్నేహము. డాంకనపల్లి వచ్చేసి వాడు శాంతి, వాడు ఓం శాంతిలో ఉండే శివకుమార్, శివకుమారు, జైపాల్ గాడు అంటే బెస్ట్ ఫ్రెండ్స్ అంతే మేము అనుకుంటాం. గాడు గీడు అనుకుంటే తప్పలేదు, కానీ జైపాలు వీళ్ళంతా మేము బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళ గురించి బాగా చాలా మిస్ అయినా, వీళ్ళని చాలా సంవత్సరాలు అయింది మిస్ అయినా, కానీ ఎందుకో గుర్తొచ్చింది, రాత్రి గుర్తొచ్చింది. ఇప్పుడు వీడియో తీసి అప్లోడ్ చేద్దామని యూట్యూబ్లో చేచ్చే కొంచెం మనకు తెలుస్తుంది కదా, అందువల్ల తీసి తీర్చాను అనమాట ఈ వీడియో. సరేనా? మీరు కూడా అప్పుడప్పుడు తపేళ్ళలో కూడేసుకుని తినండి. బోకులు గీకులు అలా పెట్టుకొని తపేళ్ళలో కూడేసుకొని తింటాను, బాగుంటుంది తపేళ్ళలో కూడేసుకుని తింటే. ఇదంతా మా బ్యాచ్ అనమాట. అప్పట్లో పెద్ద పెద్ద బ్యాచ్లే మాది. Cricket batch, volleyball batch, kabaddi batch అనమాట. ఇదంతా అట్టున్నాం. ఏ బ్యాచ్ మీది, ఏ సెక్షన్ అంటారేమో, మాది బి సెక్షన్. ఏ సెక్షన్లో జానకి వాళ్ళు ఉన్నారు, జానకిరాము వాళ్ళు, జానకిరాము, ఈ మారుతి, వీళ్ళంతా ఏ సెక్షన్లో ఉన్నారు. మేమంతా బి సెక్షన్ వాళ్ళం. బ్యాక్ బెంచర్లు ఎప్పుడైనా కానీ బి సెక్షన్లోనే ఉంటారు కదా. అందులో ఇంకా ఉండరు బో, ఇంకా చెప్పేవాళ్ళు ఉండరు. ఎవరంటే సుజాత, అమ్మ సుజాత అని కూడా తప్పు, సారీ అండి, సుజాత గారు. అండ్ భాస్కర్ రెడ్డి, శివారెడ్డి దుంపలకట్ట అనుకుంటా, దుంపలకట్ట. భాస్కర్ రెడ్డి వచ్చేసి సుంకేసుల. అమ్మ ఈ భాస్కర్ రెడ్డి కుళ్ళు ఎక్కువ, మంచోడే కాకపోతే కుళ్ళు ఎక్కువ. ఎవరన్నా ఏమన్నా అంటే కనుక పడడు, అది గిక్కుంటానే ఉంటాడు భాస్కర్ రెడ్డికి. ఆ సుజాత, డాంకనపల్లె, ఇంకా ఉన్నారు సలీం బస్ స్టాండ్లోనే జిలానీ కూల్ డ్రింక్ షాప్ పక్కనే ఒకటి మోటార్ సైకిల్ మెకానిక్ షాప్ ఉన్నది, గౌస్. ఆ పిల్లోడు కూడా మన క్లాస్మేటేలే అప్పట్లో. వీళ్ళందరూ గుర్తొచ్చారబ్బా, రాత్రి గుర్తొచ్చిర్రబ్బా, అందుకే ఇప్పుడు వీడియో చేసినాం. చాలా గుర్తొచ్చింది అంత, అందరు చాలా గుర్తొచ్చింది అనమాట. అప్పుడు అంతా అల్లరి చేసేది, వాళ్ళు వీళ్ళు కలపడుకోవడం, మేము కలపడుకోవడం, అటు దుబ్బుకోవడం ఇటు దుబ్బుకోవడం, కుళ్ళు కుళ్ళు కదా చదువుకునేటప్పుడు, ఇట్లా అన్నీ చేసినాం అనమాట. అందుకే గుర్తొచ్చారు. దన్నని వీడియో తీసి లటక్కున యూట్యూబ్లో పెట్టేసిన.
ఏందబ్బా ఏందా కటింగ్ అనుకుంటారా? అప్పట్లో మాది ఇదే కటింగ్. డిస్కో దూకొని వెనకాల ఇప్పి పెంచుకునేమనుకో, ఉమామహేశ్వరరెడ్డి సార్ సావు పటక్కుని కొడతాడు, సరక్కుమని సురుకు తగులుతుంది. అందుకే దూకొని పోతా అనమాట. అందుకే అది గుర్తు వచ్చేసి ఈరోజు ఈ టైప్లో దూకోవాలనుకుని వీడియో కోసం ఇదే మాది దూకున్నా. అదే ఏందబ్బా అనుకుంటారు, ఇది మా టైప్ అది. అప్పట్లో మా బ్యాచ్లో ఈ టైప్ అనమాట. ఎందుకంటే ఉమామహేశ్వరరెడ్డి సార్ నుంచి భయం, డిస్కో దువ్వి వెనక లిప్పి పెంచితే కనుక క్లాస్ రూమ్లోకి తీసుకొని పోయేది, ఏంద్ర గబ్బు నా కొడకల్లారా ఈ కట్టింగు అనేది పటక్కని కొడతాడా, సరక్కుమని సురుకు తగులుతుందా, అందుకే భయం. అందుకేంటంటే ఈ కట్టింగ్ ఇది గుర్తు చేసుకోవాలని చెప్పి ఈ మాదిరి దువ్వినా. సరేనా, అర్థం చేసుకోండి. ఇది అప్పట్లో మా బ్యాచ్లో, ఇది కాజీపేటలో ఉన్నప్పుడు మా బ్యాచ్లో ఇదే. ఇంకా ఆటలు అంటారా, అది మామూలే, ఏదంటే అది ఆడుకోవడం. సాయంత్రం అయితే బస్ స్టాండ్లో పోవాలా కాసేపు, ఆ అమ్మాయి వాళ్ళు ఎట్ట పోతారు, ఈ అమ్మాయి ఎట్ట పోతారు, నా అమ్మాయి ఎట్ట పోతారు, ఇదే కదా చదువుకునేటప్పుడంతా. ఈ పక్క ఈ సందులోకి పోవడం, ఆ సందులోకి పోవడం, ఆ దావలోకి పోవడం, ఈ దావలోకి పోవడం, చూడడం, అబ్బా పక్క పక్క నవ్వుకోవడం, రావడం ఇట్టుండింది అనమాట. అప్పుడు వీడు మరీ రాజశేఖరు ప్రభుదేవ ఫ్యాన్ అనమాట. వీడు ఎవరు, రాజశేఖర్ ఏదో మా స్నేహితుడు, కాజీపేట ఇంజనీర్ కోటాలు. ఆయనకు ప్రభుదేవ అంటే పిచ్చి, ఎప్పుడు వేసినా కానీ ప్రభుదేవ పాటకే డ్యాన్స్ చేసుకుంటూ ఉంటాడు. ఎప్పుడు వినేవాడు ప్రభుదేవ పాటలే వినేది. అప్పుడు చిన్న ఐపోడ్స్ వచ్చా, ఐప్యాడ్స్ వచ్చాను, చిన్న చిన్నవి మెమరీలు పెట్టుకొని వినేటి అవి ఎక్కువ తీసుకునేది అనమాట. అది మా బ్యాచ్లో ఉన్న రచ్చలు రచ్చలు అనమాట. ఇవన్నీ ఏమి ఇవన్నీ మీతో అందరితో పంచుకోవాలనుకున్నా. మా బ్యాచ్ గుర్తొచ్చింది, రాత్రి గుర్తొచ్చింది, ఇప్పుడు పనిచేసుకుంటాను. రాత్రి గుర్తొచ్చింది అనమాట, అందుకని ఇప్పుడు పనిచేసుకుంటాను. సరే బావు, అప్పుడప్పుడు చూస్తానండి edari yatrikudu ఛానల్, అప్పుడప్పుడు ఎందుకు చూస్తానండి. మీకు నచ్చిందా మా రిమెంబర్ అనమాట, మేము మా గుర్తులన్నీ మీకు నచ్చింటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.